తిరుపతి నగరంలోని పోలీస్ క్వార్టర్స్లో ఫ్యామిలీ కౌన్సిలింగ్ నూతన భవనాన్ని అనంతపురం రేంజర్ డీఐజీ రవిప్రకాష్ ప్రారంభించారు. కుటుంబ వ్యవస్థ విడిపోకుండా నిపుణులైన డాక్టర్లు, లాయర్లను ఇందులో భాగస్వామ్యం చేయనున్నట్లు ఆయన తెలిపారు. కుటుంబ వ్యవస్థ విచ్ఛిన్నం కాకుండా వారిని కలిపే ప్రయత్నంలో భాగంగా ఫ్యామిలీ కౌన్సిలింగ్ సెంటర్ను ప్రారంభించామని రవిప్రకాష్ పేర్కొన్నారు. ఇందులో పోలీసుకు ఎటువంటి అధికారాలు ఉండవని స్పష్టం చేశారు. అలాగే లోకేష్ పాదయాత్రను అడ్డుకోవాలన్న ఉద్దేశం పోలీసులకు లేదన్న ఆయన సుప్రీంకోర్టు గైడ్ లైన్స్ మేరకే విధులను నిర్వర్తిస్తున్నామని చెప్పారు. పాదయాత్రను ఆపాలంటూ ప్రభుత్వ పెద్దల నుంచి ఎలాంటి ఒత్తిడి లేదని, సోషల్ మీడియా ద్వారా జరుగుతున్న అసత్య ప్రచారాలను నమ్మవద్దన్నారు. ప్రముఖుల స్థాయిని బట్టి బందోబస్తును కల్పిస్తున్నామన్న డీఐజీ లోకేష్కు అదే స్థాయిలో బందోబస్తును కల్పిస్తున్నామని తెలిపారు.
తిరుపతి డిస్టిక్లో, తిరుపతి పట్టణంలో ఈ ఫ్యామిలీ కౌన్సిలింగ్ సెంటర్ అనేసి కొత్త బిల్డింగ్లోకి తీసుకురావడం జరిగింది. ఈ ఫ్యామిలీ కౌన్సిలింగ్ సెంటర్ ఇంతకు ముందు నుంచి కూడా supreme honourable supreme court guidelines ప్రకారము ఇది ఏర్పాటు చేసి, ఎవరైతే మ్యాట్రిమోనియల్ ఇష్యూస్లో వస్తారో, భార్యాభర్త గొడవల్లో, డొమెస్టిక్ వైలెన్స్ వీటిల్లో వాళ్ళందరినీ, ఎందుకంటే మన హిందూ ధర్మ ప్రకారం కానీ మన ఇండియా యొక్క సామాజిక విలువలు ఏమంటే మనకు ఫ్యామిలీకి ఎక్కువ వాల్యూ ఇస్తాము. సో ఫ్యామిలీలు ఎప్పుడు కలిపేదానికే మనము ట్రై చేయాలనేసి ఒక సిద్ధాంతం మీద ఈ ఫ్యామిలీ కౌన్సిలింగ్ సెంటర్స్, ఎందుకంటే చిన్న చిన్న గొడవలతో మనస్పర్ధలు వచ్చి అవి విడాకుల దాకా వెళ్తుంటాయి. అటువంటి రాకుండా, ఎందుకంటే పిల్లలు ఉంటారు, వాళ్ళ ఫ్యామిలీ ఉంటుంది, ఇరు ఇరు పక్షాల పెద్దలు ఉంటారు. సో అవన్నీ వాళ్ళు అయిపోయి ఇక్కడికి వచ్చినప్పుడు పోలీస్ దగ్గరికి ఇక్కడ కొంచెము స్ట్రక్చరల్గా ఇప్పుడు తిరుపతి ఎస్పీ గారు చెప్తున్నారు, వాళ్ళు స్ట్రక్చరల్గా ఆర్గనైజ్ చేశారు. మహిళా యూనివర్సిటీ నుంచి అక్కడ ప్రొఫెసర్స్.